అలాగా ఆమెకి బ్లౌజ్ కటింగ్ మీద ఇంట్రెస్ట్ లేకపోయినా సరే ఈ రెండు మిషన్లు పెట్టేసుకొని ఆమె ఖచ్చితంగా నెలకైతే పదివేల నుంచి పన్నెండు వేలు అయితే సంపాదిస్తుంది అనమాట. ఆ యొక్క ఒక ఆలోచన ఏంటంటే, నా పిల్లల్ని నేను దగ్గరుండి చూసుకుంటూ బయటికి వెళ్లకుండా నేను సంపాదించుకోవాలి అని అనుకుంది. కాబట్టి తన పనిని తనకి ఎలా అయితే ఇంట్రెస్ట్ ఉందో అలా తను సక్సెస్ అయితే చేసుకొని ఇప్పుడైతే బాగానే సంపాదిస్తుంది ఆ యొక్క. హాయ్ అండి, welcome back to Sameera fashion. ఈరోజు వీడియోలో మీకు తమ్నెల్లో చూస్తుంటారు కదండి, మీకు టైలరింగ్ రాకపోయినా బ్లౌజ్ కటింగ్ ఎలాంటివి తెలియకపోయినా సరే మీరు ఇంట్లో కూర్చొనే ఒక పది నుంచి పన్నెండు వేలు దాకా కూడా ఈజీగా సంపాదించుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక బ్లౌజ్ కట్ చేస్తూ నేను ఈ టాపిక్ గురించి అయితే మీతో మాట్లాడతానండి. మీకు బోర్ కొట్టకుండా ఈ మీరు కటింగ్ వీడియో కూడా చూస్తూ మీరు ఈ టాపిక్ని అయితే వినొచ్చు. ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లల తల్లులు ఉంటారు కదండి ఇంట్లో, వాళ్ళు ఎక్కడికి పనికి వెళ్ళలేరు. అలాగే ఏదో ఒక రూపాయి ఇన్కమ్ వస్తే బాగుండు అనేవాళ్ళు చాలామంది ఉన్నారండి. దాంట్లో ముగ్గురు ఉన్నారండి. అంటే నాకు తెలిసిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ముగ్గురు కూడా ఇంట్లో ఉంటూ ఒక రూపాయి సంపాదన ఉంటే బాగుండు, ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము, ఒక్క బ్లౌజ్ హెమ్మింగ్ చేసిన పది రూపాయలు వస్తుంది కదా అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. నాకు తెలిసిన ఒక అక్క ఉన్నారని చెప్పాను కదండి. ఆ అక్క అయితే వాళ్ళ హస్బెండ్ వాళ్ళతో కలిసి ఉండరనమాట, సపరేట్గా ఎక్కడ ఉంటారు. ఇంకా వాళ్ళ నుంచి ఇన్కమ్ వస్తుందా లేదా మనకు తెలియదు. కానీ ఈ అక్క అయితే ఇద్దరు పిల్లల్ని ఈమె చూసుకుంటుందండి. ఆమెకి బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అస్సలు రాదండి. అయినా మిషన్ తీసుకొని ఆమె నెలకి పది నుంచి పన్నెండు వేలు అయితే సంపాదిస్తుందని ఆమె నోటితోనే చెప్పింది. నేను కూడా చూశాను, చాలామంది ఆమె దగ్గరికే వెళ్తారనమాట. మరి బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ రాదు కదా, మరి ఎలా మిషన్ తీసుకొని ఏం చేస్తుంది అనుకుంటున్నారు కదా. ఆ అక్క అయితే ఫస్ట్ ఒక మిషన్ తీసుకొని ఇప్పుడు కూడా కాలుతోనే తొక్కుతుందండి, మోటార్ కూడా ఏం పెట్టుకోదంట. మిషన్ తీసుకొని ఫస్ట్ ఏంటంటే నేను రిపేర్లు కుడతాను, డబుల్ స్టిచ్ వేస్తాను అనుకుని చిన్న బోర్డు అయితే పెట్టుకునిందంట. పెట్టుకున్నాక ఆమెకి ఇంకా చాలామంది మీరు గమనించండి, టైలర్స్ బిజీగా ఉంటారు కాబట్టి పండుగలు వచ్చినప్పుడు కానీ మామూలుగా ఉన్నప్పుడు కానీ కొత్త బట్టలకైనా డబుల్ స్టిచెస్ వేస్తాం కదండి. అలా కూడా అంటే కొంచెం సీనియర్ టైలర్లు బ్లౌజులు కుట్టేవాళ్ళు, డ్రెస్సులు అంతా కుట్టేవాళ్ళు, వాళ్ళు అసలు తీసుకోరు, రిపేర్లు అయితే అసలు తీసుకోరు అనమాట. ఆ విషయాన్ని ఆ యొక్క బాగా అర్థం చేసుకొని ఆమె ఏం చేసిందంటే ఒక మిషన్ అయితే తీసుకుందనమాట. సెకండ్ హ్యాండ్లో ఒక మిషన్ తీసేసుకొని రిపేర్లు కుడతాను అని చిన్న బోర్డు పెట్టుకుంది. బోర్డు పెట్టుకున్నాక ఆమెకి చాలామంది ఇచ్చేవాళ్ళు. అలాగా దాంట్లో కొంచెం కుడతానే ఆమెకి ఇంకొక ఐడియా ఏమొచ్చిందంటే జిగ్జాగ్ మిషన్ తీసుకుంది. జిగ్జాగ్ మిషన్ అంటే మీకు తెలిసే ఉంటుంది కదండి, పీకో ఫాల్ అని కూడా అంటారు. ఆ మిషన్ తీసేసుకొని పీకో ఫాల్ కూడా వేస్తానని ఇంకొక బోర్డు, అంటే అదే బోర్డు రిపేర్లు కుడతాను పీకో ఫాల్ వేస్తానని చిన్న బోర్డు పెట్టడంతో ఇంకా నేనైతే అక్కకే ఇస్తాను. నా దగ్గరికి ఎవరైతే శారీస్ తెస్తారో చీరలు తెచ్చి నేను బ్లౌజుల వరకే కుడతానండి. ఫాల్స్ వేయాలన్నా జిగ్జాగ్ వేయాలన్నా అక్కకే ఇచ్చేస్తాను నేను. అలాగే నాలాంటి టైలర్స్ ఒక నలుగురు ఐదుగురు ఆ అక్కకే ఇస్తారు. ఎందుకంటే మేము బయట వెళ్ళామనుకోండి, షాప్ దగ్గర అలాగ ఉంటుంది జిగ్జాగ్ మిషన్లు, అక్కడికి వెళ్తే ఒక చీరకి వచ్చేసి మనమే ఫాల్స్ ఇచ్చేసినా కూడా యాభై రూపాయలు అడుగుతారు. కానీ ఆ అక్క వచ్చేసి ఏం చేస్తుందంటే మా దగ్గర నలభై రూపాయలు మేము ఫాల్స్ ఇచ్చేస్తాము, నలభై రూపాయలు తీసుకుంటుంది.
అలా అక్క ఒక పది రూపాయలు తక్కువ తీసుకోవడంతో అందరూ మేము ఒక నలుగురు ఐదుగురు ఆ అక్కకి ఇస్తాం కాబట్టి ఆ అక్కకి ఫుల్ వర్క్ ఉంటుందన్నమాట. అలా ఫుల్గా వర్క్ ఉన్నప్పుడు కూడా ఆ యొక్క రిఫేర్లు అనేవి కుట్టడం మానలేదండి, రిఫేర్లు కుడుతూనే ఉంటుంది. అలాగే కాకపోతే అవి కొంచెం తగ్గించి ఇవి ఎక్కువ ఉన్నప్పుడు తగ్గిస్తుంది, ఫాల్స్లు వేయడం ఎక్కువ ఉన్నప్పుడు అవి తగ్గిస్తుంది, అవి లేనప్పుడు కూడా తీసుకుంటుంది అనమాట. అలాగా ఆమెకి బ్లౌజ్ కటింగ్ మీద ఇంట్రెస్ట్ లేకపోయినా సరే ఈ రెండు మిషన్లు పెట్టేసుకొని ఆమె ఖచ్చితంగా నెలకైతే పదివేల నుంచి పన్నెండు వేలు అయితే సంపాదిస్తుంది అనమాట. ఇలా ఏంటంటే బ్లౌజ్ కటింగ్ రాకపోతే మనకి టైలరింగే రాదు అని చాలామంది విసుక్కుంటుంటారు, నేర్చుకోవాలంటే విసుగ్గా ఉంటుంది చాలామందికి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు దీంట్లోనే పైకి రావచ్చు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎలాంటి టెన్షన్ లేకుండా ఇప్పుడు నేను చెప్పాను కదా ఆ ఎక్కలాగా కూడా మీరు చాలా ఈజీగా ఇంట్లో ఉంటూనే మనీ అనేది సంపాదించుకోవచ్చండి. ఆ యొక్క ఒక ఆలోచన ఏంటంటే నా పిల్లల్ని నేను దగ్గరుండి చూసుకుంటూ బయటికి వెళ్లకుండా నేను సంపాదించుకోవాలి అని అనుకుంది కాబట్టి తన పనిని తనకి ఎలా అయితే ఇంట్రెస్ట్ ఉందో అలా తను సక్సెస్ అయితే చేసుకొని ఇప్పుడైతే బాగానే సంపాదిస్తుంది ఆ యొక్క. ఇంట్లో ఉంటూ పదివేలు సంపాదించుకున్నా, ఏడు ఎనిమిది వేలు సంపాదించుకున్నా అది ఇంట్లోకి బెనిఫిటేనండి. ఇదైతే చాలామందికి యూస్ఫుల్ అవుతుందని మీకైతే నేను చెప్పాను. అలాగే చాలామంది ఉన్నారండి. నా దగ్గర అయితే హెమ్మింగ్ కోసము ఒక అమ్మాయి అయితే వస్తుందన్నమాట. అమ్మాయి ఊరికి వెళ్ళడంతో నేను ఇంకొక అమ్మాయికి అయితే అడగడం జరిగింది, హెమ్మింగ్ చేస్తావమ్మా అంటే. ఆ అమ్మాయికి ఎంత ఇబ్బంది ఉందో ఏమో కానీ ఆ అమ్మాయి అయితే ఖచ్చితంగా చేస్తానక్క, మీరు డైలీ నాకే ఇవ్వండి అని చెప్పింది. కాకపోతే మా ఇంటి దగ్గర నుంచి ఆ వాళ్ళ ఇంటికి కొంచెం దూరము అయినా సరే ఒక బ్లౌజు హెమ్మింగ్ వేస్తే నేను పది రూపాయలు ఇస్తాను. ఆ పది రూపాయల కోసం ఆ అమ్మాయి బండి మీద వచ్చి బ్లౌజులు అనేవి తీసుకెళ్తుంది. చిన్న పాప ఉందన్నమాట అమ్మాయికి. అంటే అమ్మాయి ఎందుకు అలా వస్తుంది తీసుకెళ్తుంది అంటే ఆమెకి ఎంత అవసరమో తెలియదు కదా. అయితే నేను ఒక రోజుకి మూడో నాలుగో ఒక్కొక్క రోజు రెండే అవుతుంది, అయినా సరే అమ్మాయి వచ్చి తీసుకెళ్తుంది అనమాట. నాకే కొంచెం ఇబ్బందిగా అనిపించేది, పాపం అమ్మాయి అంత కష్టపడుతూ వస్తుంది కదా అని. నేనేం చేస్తానంటే నా బ్లౌజులు మొత్తం అయిపోయాక నేనే మా అబ్బాయి చేతికి ఇచ్చి పంపిస్తానమాట. ఎప్పుడో మా అబ్బాయి లేనప్పుడు అమ్మాయిని మా ఇంటికి రమ్మంటాను, లేదంటే మా అబ్బాయి చేతి ఇచ్చి పంపిస్తాను. అమ్మాయి అయితే ఒకరోజు నేను బ్లౌజులు ఇవ్వకపోయినా డ్రెస్సులు కుట్టినా బ్లౌజులు ఉండవు కదా, అలాంటప్పుడు ఫోన్ చేసి అడుగుతుంది అనమాట, ఏంటక్క ఈరోజు బ్లౌజులు ఇవ్వలేదు ఉన్నాయా అని అడుగుతుంది. అంటే ఆమెకి అంత ఇంట్రెస్ట్ ఎందుకు ఉంది అంటే రూపాయి సంపాదించాలి, ఏదో పిల్లలతో ఉన్నాం కదా, ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటో మనకు తెలియదు కదా, తన చేతితో తనం సంపాదించుకుంటే పిల్లలకు కానీ తనకు కానీ అవసరానికి పనికొస్తుంది అనే ఉద్దేశంతో అమ్మాయి అయితే ఖాళీగా ఉండకుండా ఆ పని చేసుకుంటుంది. నా విషయానికి వస్తే నేనైతే ఒక రూపాయి ఖర్చు లేకుండా టైలరింగ్లోకి అయితే వచ్చి నేర్చుకున్నానండి. అది ఎలా అంటే మా ఇద్దరు పిల్లలు చాలా చిన్నవాళ్ళు అనమాట. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మా ఫ్రెండ్ అయితే కుట్టేది బ్లౌజులు డ్రెస్సులు, అంతా సీనియర్ అనమాట తను. తను కుడుతూ నేను అక్కడికి వెళ్ళి నాకు ఇంట్రెస్ట్ అనమాట, నేను కూడా నేర్చుకోవాలి అని అక్కడికి వెళ్ళి చూస్తూ ఉండేదాన్ని. మా ఫ్రెండ్ చెప్పే పనులన్నీ చేస్తూ ఇద్దరు పిల్లల్ని పట్టుకుని వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయేదాన్ని.
తెల్లారి పది గంటలకు వెళ్ళిపోతే మళ్ళీ సాయంత్రం మూడుకి అలా వచ్చేదన్నమాట ఇంటికి. తర్వాత నాకు మా ఫ్రెండ్ అయితే చెప్పింది చిన్న మిషన్ తీసుకో అని. చిన్న మిషన్ తీసుకుంటే ఆమెకు వచ్చే రిపేర్ బట్టలు కానీ డబుల్ స్టిచ్లు కానీ నాకు ఇచ్చేది. అలాగే బ్లౌజ్ కటింగ్ కూడా నేర్చుకుంటూ నా మిషన్ పైన కుట్టేదాన్ని. బాగా వచ్చే వరకు నేను ఈ రిపేర్లు, డబుల్ కుట్లు ఇవన్నీ వేసుకుంటూనే నేను బ్లౌజులు, డ్రెస్సులు అన్నీ కూడా నేర్చుకున్నాను. నాకు బాగా సక్సెస్ వచ్చే వరకు కూడా నేను రిపేర్లు అయితే కుట్టాను అనమాట. అందుకనే మన ఆడవాళ్ళు ఏంటంటే మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందో దాన్ని ట్రై చేసి ఒక రూపాయి ఇంటికాడ ఉంటూనే ఇలా సంపాదించుకోండి. మీకు ఏంటంటే ఏ పని చేసినా సరే మనం సక్సెస్గా చేయాలి అంటే చాలా ఇంట్రెస్ట్ మీద చేసుకోవాలండి. ఏది కూడా నిర్లక్ష్యం చేయకుండా మనం అంటే దాంట్లో సక్సెస్ వచ్చే వరకు కూడా గట్టిగా ప్రయత్నించాలి. అలాగే నాకైతే నా ఫ్రెండ్ వల్ల నేను టైలరింగ్లోకి అయితే వచ్చానమాట. ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి కూడా వన్ ఇయర్ అవుతుందండి. నాకు యూట్యూబ్లో కూడా సక్సెస్ వచ్చినట్టే. నాకు త్వరలో అయితే ఫస్ట్ పేమెంట్ అయితే వస్తుంది. ఫస్ట్ పేమెంట్ వచ్చాక కూడా నేను వీడియో అయితే చేస్తానండి. సో మీరు కూడా ఖాళీగా ఉండకుండా ఏదో ఒక ప్రయత్నం అయితే చేయండి. మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద ప్రయత్నించండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ మీకు చాలా ఈజీగా ఏ విధంగా నేర్చుకోవాలి ఎలా అనేది మన ఛానల్లో బోల్డెన్ వీడియోలు ఉన్నాయండి. మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ అయితే మీరు చూడొచ్చు.